భువనగిరి జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మితమై అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి స్వర్ణగిరి దేవాలయాన్ని సందర్శించారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్. భువనగిరి జిల్లా కేంద్రంలో రాష్ట్ర గవర్నర్ స్వర్ణగిరిని సందర్శించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు భువనగిరి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. స్వర్ణగిరి దేవాలయ స్థలం దాతలు మరియు నిర్మించిన దాతలు, ప్రధాన అర్చకులు పాల్గొని అంగరంగ వైభవంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలను నిర్వహించారు. దేవాలయానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర గవర్నర్కు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఆ తర్వాత స్వామివారి తీర్థ ప్రసాదాలను ఇచ్చి వేద ఆశీర్వచనం గావించారు.
మహారాజాయ నమః. వేద అమృతేనాహుతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ప్రణయతే బ్రాహ్మణాదిశేయ ఉద్ధరేత్ శతమానేంద్రియే ప్రతిష్టతి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.